మీ జీవితంలో అభివృద్ధి ఎప్పుడు పరిగెడుతుందో తెలుసా? గెలుపు గుర్రాన్ని ఎంచుకున్నప్పుడే. ఆ గెలుపు గుర్రమే స్వర్గసీమ వారి సుకేతన. ఇప్పుడు వెంచర్ క్లోజింగ్ ఆఫర్ నడుస్తుంది. 33% ఆదా చేసుకునే అవకాశం.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో టిడ్కో ఇళ్లను ప్రభుత్వం తాకట్టు పెట్టడంతో లబ్ధిదారులపై 4 లక్షల భారం పడిందన్నారు పురంధేశ్వరి. సర్కార్ అవినీతిపై ప్రశ్నిస్తే కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారని ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో నియంతృత్వ పాలన కొనసాగుతోందని నిప్పులు చెరిగారు.
మీద ఎవరైనా సరే నోరు విప్పి ప్రశ్నించినట్లయితే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి వారిని జైలుకి పంపించేటువంటి పరిస్థితి ఇవాళ మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఘోరాతి ఘోరమైనటువంటి నియంతృత్వ పాలనని ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నామని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి నేపథ్యం ఇదండి. నోటీస్ అక్కడ ఉన్నటువంటి పేదలకి 4.5 లక్షల రూపాయలు వడ్డీ కట్టమని వచ్చినటువంటి నోటీస్.
4.5 లక్షలు వడ్డీ కట్టమని.
పాపం వారు ఏ రుణం చేయలేదు, వాళ్ళ ఇళ్లని తాకట్టు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రుణానికి ఈ పేద ప్రజలు పాపం ఇవాళ.